నేను ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నా మీరు ఇప్పటికైనా మీరు చేయాల్సిన పనులు చేస్తలేరు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేస్తలేరు ఇక్కడ ప్రభుత్వం ఉందా లేదనేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది భయానకమైన వాతావరణం ప్రజలు బతుకుతూ ఉన్నారు ఇప్పటికైనా భూమి దిగి రండి మీరు ఆలోచన చేసుకోండి కొడంగల్లు బ్యాక్వర్డు కొడంగల్ నేను చేస్తా ఏం చేస్తావు నువ్వు ఏం చేస్తావు నువ్వు పెట్టి యాభై లక్షలు చొప్పు చొప్పున అరవై లక్షలు చొప్పున కోటి రూపాయలు చొప్పున భూలు కొని పెట్టుకుంటురాలు ఊరు మిగిలి ఊరు జాగలు వెళ్ళిపోతే ఏముంటే చెప్పండి ఆ ఊరు బతికేదే ఆ ఊరు జాగ్రత్త బతుకుతుంది ఊళ్ళలో భూమి పోయిన తర్వాత ఉంటుందా నేను సింగిరణి కాలంలో చూసిన ఊరు చుట్టూ అక్వైరీ చేసిన గనుల కోసం ఊరున్నది ఏ ఉండదు కదా పిల్లలు కూడా ఇవాళ ఈ గ్రామాలలో ఇంకా అక్వైరీ చేయలేదు సంపూర్ణంగా ఏ ఏ కంపెనీలతో కూడా చెప్పలేదు దాని ప్లాన్ ఏందో తెలియదు కానీ అక్కడ రైతాంగానికి రుణాలు రుణం రుణాలు కూడా ఇస్తలేవు రుణమా రుణ రుణాలు లేవు ఏ యాక్టివిటీ లేదు ఇవాళ నేను అంటున్నా ఈ రాష్ట్రంలో గిరిజనులకు సంబంధించిన దళితులకు సంబంధించినటువంటి కొన్ని లక్షల ఎకరాల భూములు ఇప్పటికే ప్రభుత్వం ల్యాండ్ పూలింగ్ పెరగడం కావచ్చు అభివృద్ధి పిల్లలు కావచ్చు ప్రాజెక్టుల పాటు గుంజుకొని వాళ్ళు ఉసురు పోసుకున్నది ఇవాళ మళ్ళీ రేవంత్ రెడ్డి సర్కారు కూడా ఇదే ఎస్టీల ఇదే దళితుల భూములు భూములు గుంజుకొని వాళ్ళు తల్లిని పిల్లని వేరు చేసినట్టు కనుక చేస్తే తప్పకుండా తెలంగాణలో ఉన్నటువంటి దళిత జాతి తెలంగాణ దళిత మేధావులు తెలంగాణ నుండి గిరిజన మేధావులు గిరిజనులు తప్పకుండా దీన్ని ఆలోచిస్తారు సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా గుణపరణం చెప్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం రైతుల మీద ఆనాడు ఖమ్మంలో రైతులకు బేడీలు వేసినా చెప్పి నువ్వు మాట్లాడినావు ఇవాళ మీరు కూడా రైతాంగానికి అందులో గిరిజనులకి మా భూములు గుంజుకోవద్దని చెప్పి అడిగిన పాపానికి వాళ్ళని అరెస్ట్ చేయడమే కాకుండా క్రిమినల్ కేసులు పెట్టడమే కాకుండా జైళ్లపాల్ చేయడమే కాకుండా బేడీలు వేసినావు నువ్వు బేడీలు నువ్వు ఇది ఉత్తగపోదు ఇవాళ నా గిరిజన రైతులకు గిరిజన ప్రజలకు ఏ బేడీలు వేసినావో యావత్ తెలంగాణ గిరిజన ప్రజానికం అంతా కూడా చూస్తూ ఉన్నారు ఏ పేద ప్రజానికానికైతే నువ్వు బేడీలు వేసి పెట్టినావో కేసులు పెట్టినావో తప్పకుండా పేద ప్రజలంతా కూడా చూస్తూ ఉన్నారు ఇలా వాళ్ళు వాళ్ళుగా ఉండరు వాళ్ళ వెంట యావత్ తెలంగాణ ప్రజలు ఉంటారనే విషయం మర్చిపోవద్దు తప్పకుండా ఇవాళ నిన్న మా ఎంపీ గారిని పోనీలే మేము పోతా ఉంటాం మిమ్మల్ని రాణించటట్లేదని చెప్పి చెప్పిండ్రు తప్పక ఇలా ప్రజాప్రతిగా ఉన్న వాళ్ళని కూడా మమ్మల్ని పోనీయకపోతే ఎందులో నిరోధిస్తావు నువ్వు ఏమాపుతావు నువ్వు ఎందు ఇంటర్నెట్లు బంద్ పెట్టి నువ్వు ప్రజల్ని వేధిస్తావు ఇవన్నీ గమనిస్తూ ఉన్నారు తప్పకుండా భారతీయ జనతా పార్టీ పరంగా మా అధ్యక్షుల వారి ఆదేశాలతో మా ఒక బృందం ఆ ప్రాంతం అంతా కూడా పర్యటిస్తుంది ఆ ప్రజలకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నా ఇలా మరొకసారి చెప్తున్నారు రేమంత్రెడ్డి గారి ప్రభుత్వానికి నీ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైంది నువ్వు అక్కసుతో కేవలం అక్కసుతో నీకు ఏం తొయ్యక ఇవాళ ఇతర మీద నెట్టేసే ప్రయత్నం చేస్తున్నావు ఇది మంచిది కాదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా అధికారులు కూడా బాసులు చెప్పిందని చెప్పి కనుక మీరు చట్టాన్ని పక్కకు పెట్టి యాక్ట్ చేస్తే మీకు శిక్ష తప్పదని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నా